నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గంటి ఉషాబాల గారు రచించిన నీడే తోడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ కెనడా డే కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. భోజనం వడ్డించాను వస్తారు, వంటగదిలో నుంచి కేకేసింది దుర్గమ్మ. అవధాని ఎంతసేపటికి రాకపోయేసరికి, మిమ్మల్నే పిలుస్తూ ఉంటే రారేమిటి, ఆకలి వేయటం లేదు అంటూ చావిట్లోకి అక్కడి నుండి వీధి గుమ్మంలోకి తొంగి చూసింది. ఎక్కడా అతను కనపడకపోయేసరికి కొంచెం కంగారు పడుతూ, అబ్బా ఏమైపోయారు ఈ మనిషి అనుకుంటూ కాళ్ల నొప్పులు లెక్క చేయకుండా వడివడిగా నడుస్తూ పెరట్లోకి తొంగి చూసింది. వెనకాల పెరట్లో ఉన్న సువర్ణను కౌగులించుకొని నిలబడ్డాడు అవధాని. మీకు ఇది ఎక్కడి పిచ్చండి, దాన్ని వాటేసుకుంటారు, పుల్ల చీమలు కుడతాయి, రండి అన్నం వడ్డించాను దగ్గరగా వెళ్ళి అంది దుర్గమ్మ కాస్త విసుగ్గా. అవధానిలో కదలిక లేదు. రెండు చేతులను గట్టిగా బిగించి మరీ సువర్ణను వాటేసుకుని అలాగే నిలబడ్డాడు. పది రోజుల నుండి చూస్తున్నాను, ఇదేం పిచ్చి మీకు, దాని చుట్టూనే తిరుగుతారు, రాత్రి పగలు దాన్నే చూస్తారు. సూర్యుడు నడినెత్తుకొచ్చాడు, కడుపులో పేగులు కరకరమంటున్నాయి, రండి భోంచేద్దాం అంది బతిమాలే ధోరణిలో. అవధాని అంతరంగం ఆమెకు తెలుసు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇంతలో మెల్లగా అవధాని లోపలికొచ్చాడు. ఏమిటో నాకక్కడే బాగుంది, మా అమ్మ ఊళ్ళో కూర్చున్నట్టు. ఏడుస్తున్న నన్ను సముదాయించటానికి తాత లంక నుంచి తెచ్చిన ఎర్రగా పండిన ఘుమఘుమలాడే సువాసనతో ఉన్న మామిడి పండు నా చేతిలో పెట్టినట్టు ఏవేవో మధురోహలు ఎటో చూస్తూ చెప్తున్న అవధానితో, చాలండి, ఈ ప్రకృతిలో ఏదీ శాశ్వతం కాదు. చెట్టు పుట్ట మాను మాకు సమస్త జీవరాశులు ఏదో ఒక కాలానికి అంతరించిపోవలసిందే. మీ సువర్ణైనా నేనైనా మీరైనాను నిర్లిప్తంగా అంటూ, ముందు భోజనం చెయ్యండి, వడ్డించి అరగంట అవుతోంది అంటూ వంటింట్లోకి దారితీసింది దుర్గమ్మ. పీట వాల్చుకుని ఆకు ముందు కూర్చున్నాడు అవధాని. అన్యమనస్కంగానే అన్నం కలుపుకున్నాడు. మజ్జిగ అన్నం తర్వాత విస్తరి చివర కడిగి పెట్టిన మామిడి పండును అందుకున్నాడు. దాన్ని ఆప్యాయంగా తడిమి అతి విలువైన వస్తువును పట్టుకున్నట్టు మెరిసే కళ్ళతో చూస్తున్నాడు. తినండి, ఇదే ఆఖరి కాపు, వచ్చే వేసంగి నాటికి మన సువర్ణ ఉండదు మరి యథాలాపంగా అని అన్నం తినటంలో నిమగ్నమైంది దుర్గమ్మ.
ఆవిడ మాట విన్న అవధాని విస్తరలోనే పండును వదిలేసి లేచి చెయ్యి కడుక్కున్నాడు. ఈ మధ్యనే మున్సిపాలిటీగా మారిన ఒక చిన్న టౌన్లో ఉన్న అగ్రహారంలో ఆరెకరం స్థలంలో ఉన్న ఆరు గదుల పెంకుటిల్లు అవధానిది. ఆ ఇల్లు తాతల కాలం నాటి నుండి వంశపారంపర్యంగా వస్తోంది. అవధాని పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉన్నాడు. ఆ ఇల్లు అవధాని తల్లి సుబ్బమ్మ గారిది. ఆవిడ తండ్రికి ఒక్కతే సంతానం కావటంతో తదనంతరం అవధానికి వచ్చింది. అవధాని చెల్లెలు సీతాలక్ష్మికి సుబ్బమ్మ గారి జవహరి అంతా ఆవిడ ఉండగానే ఇచ్చేసింది. చెయ్యి తిరిగిన చిత్రకారుడు అందంగా గీసిన చిత్రంలా ఉండేది ఒకప్పుడు అగ్రహారం. వీధికి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అటూ ఇటూ పడుగు పేకల్లా అల్లుకుపోయిన అందమైన పెంకుటిళ్ళు, ఇళ్ల కానుకుని ఒక్కో ఇంటికి ఎకరానికి తక్కువ కాకుండా వారి వారి స్తోమతను బట్టి కొబ్బరి మామిడి తోటలు, అద్దరి పెరట్లో చల్లగా గలగలా ప్రవహించే గోదావరి పాయ కౌశిక. ఇది అగ్రహారపు ఒకప్పటి ముఖ చిత్రం. అవధాని కట్టే చదువు అబ్బకపోవటంతో ఎస్ఎస్ఎల్సి పరీక్ష తప్పగానే అగ్రహారం రోడ్డు చివరన ఉన్న చిన్నయ్య గారి బడిలో మాస్టర్ ఉద్యోగం వేయించాడు అతని మేనమామ జోగారావు. ఇల్లు కాస్త వెనకాల తోట తప్ప వేరే ఆస్తిపాస్తులు లేని అవధాని బడిపంతులు ఉద్యోగంతోనే సంసారాన్ని లాక్కొచ్చి బాధ్యతల బరువుల్ని ఒక్కొక్కటిగా దింపుకున్నాడు. అతని ఆదాయానికి తగ్గట్టుగా పొదుపుగా సంసారం చేసేది దుర్గమ్మ. ఈ క్రమంలో పిల్ల పెళ్లి కోసమైతేనేమి, కొడుకు అమెరికా చదువు కోసమైతేనేమి ఇంటి వెనకాల ఉన్న ఒకటిన్నర ఎకరం కొబ్బరి మామిడి తోటలు హారతులైపోయాయి. కూతురికి తలకు మించినదే అయినా డాక్టర్ సంబంధం తెచ్చి చేశాడు. కొడుకు పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడ్డాడు. అవధాని రిటైర్ అయ్యాక తన శేష జీవితాన్ని ప్రశాంతంగా ఆ ఇంట్లో తన భార్య దుర్గమ్మతోనూ, తన ఐదవ ఏటను తన చేత్తో విసిరేస్తే మోలిచి తను ప్రేమగా సువర్ణ అని పిలుచుకునే సువర్ణరేఖ మామిడి చెట్టుతోటి ఆనందంగా గడుపుతున్నాడు. కాలం మారింది. అగ్రహారం రూపురేఖలు మారాయి. పెంకుటిళ్ల స్థానంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలిశాయి. కొబ్బరి తోటల పచ్చదనం మాయమైంది. ఉదయాన్నే ఇంటింటికి వచ్చి ఇడ్లీలు అమ్మే వెంకటస్వామి ఇడ్లీ మాయమైంది. అక్కడ భోజనాలు, టిఫిన్లు ఇళ్లకు అందించే స్విగ్గీలు, జొమాటోలు, ఏ ఇంట్లో వృద్ధులు ఉన్నా గర్భిణీ స్త్రీలు ఉన్నా ఉచితంగా రిక్షా ఎక్కించుకొని ఓకేగాడని అందరూ ఆపేక్షగా పిలుచుకునే ఓకేగాడి రిక్షా, వెంకన్న గుర్రబండి తెరమరుగయ్యాయి. కాలు కదపకుండా ఇంటి ముంగిట వాలే ఓలాలు ఊబర్లు వచ్చేశాయి. అవధానికి దుర్గమ్మకి వయోభారం మీద పడుతోంది. కరోనా కకవేకల తర్వాత అవధాని కొడుకు అమెరికా నుండి వచ్చాడు. అదిగో అప్పుడే పేల్చాడు ఆటం బాంబు. పెంకుటిల్లు స్థానంలో పెద్ద అపార్ట్మెంటు కట్టేటట్టుగా డెవలప్మెంట్కి ఇస్తానని, మూడు పడగదులున్న రెండు ఫ్లాట్లు బిల్డర్ ఇచ్చేటట్టు, మిగతాది డబ్బు రూపంలో ఇచ్చేటట్టు డీల్ మాట్లాడుకున్నానని చెప్పాడు. అంతా అయోమయంగా చూశాడు అవధాని. మంచి బేరం నాన్న, ఈ ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఆ పెంకులు నేతవాళ్లు దొరక్క ఎందుకు వచ్చిన కష్టం చెప్పు, హాయిగా అపార్ట్మెంట్లో ఉండొచ్చు అంటూ ఆ ఇంటి దస్తావేజులు తీసుకుని అవధాని కాళ్లకు దండం పెట్టాడు.
కొడుకు చెప్పేది నిజమే అయినా దశాబ్దాలుగా అక్కడే ఉండటం అలవాటవటం ఒకటి, ఇల్లు మాట ఎలా ఉన్నా పెరట్లో ఉన్న సువర్ణను కొట్టేయాలన్న విషయం కొరుకుడు పట్టం లేదు అవధానికి. తనతో పాటే పెరిగిందా చెట్టు. పెళ్ళిళ్ళు, పేరంటాలు, పండగలు, పబ్బాలు అన్నింటికీ తోరణమైంది. పిల్లల కోతి కొమ్మచ్చలకి, గోటీ బిళ్ళలకి మౌన సాక్షి. ప్రతి ఏడు ఇంటికి కావలసిన ఆవకాయ, మాగాయ, తొక్కు పచ్చడి సువర్ణ ఇచ్చే కాయల నుంచే. వీధిలో వాళ్ళ ఆవకాయలకి సువర్ణకాయలే ఇచ్చేవాళ్ళు. అప్పుడప్పుడు కుర్రకారు రాళ్ల దెబ్బల బారి నుంచి కాపాడటానికి అవధాని కర్ర పట్టుకుని కాపలా కాసేవాడు. వేసంగిలో పిల్లలంతా చెట్ల కింద ఆడే ఆటలు చూసి పురుగు పుట్ర కొడతాయేమోనని సువర్ణ చుట్టూ సిమెంట్ చప్టా కట్టించింది అవధాని నాయనమ్మ. మధ్యాహ్నం కరెంటు లేకపోతే తాటాకు విసిన కర్రలు పట్టుకుని సువర్ణ కిందకే చేరేవారందరూను. రోహిణిలోనూ చల్లటి నీడని గాలిని ఇచ్చేది సువర్ణ. బళ్ళోకి వెళ్ళి సాయంత్రం ఇంటికొచ్చాక విశేషాలన్నీ తన చెల్లితో పాటు సువర్ణకి పూసగుచ్చినట్లు చెప్పేవాడు అవధాని. చెట్టుతో మాటలేంట్రా అని స్నేహితులు హేళన చేయబోతే వాళ్ళ చెంప చెళ్ళు మనిపించేవాడు. వాళ్ళందరూ అవధానిని ఓ వెర్రిమాలోకాన్ని చూసినట్లు చూసేవారు. ఓ ఏడాది డబ్బుకు కటకటలాడితే ఆ చెట్టు కాయల్ని బుట్టల్లో కోసి సంతలో అమ్ముకొచ్చాడు అవధాని. ఎప్పుడూ పంచిపెట్టుకోవటమే గాని దాని మీద రూపాయి ఆశపడలేదురా నాయనా, ఈ ఏడు ఎంత కష్టం వచ్చింది అంటూ కన్నీరు పెట్టింది అవధాని నాయనమ్మ. అమ్మ మీద కోపంతో చెట్టెక్కి చిటారు కొమ్మను నక్కి కూర్చున్నప్పుడు తన ఆకలి తీర్చింది ఆ చెట్టు పళ్లే. కష్టానికి సుఖానికి, గాలి వానకి వరదకి నిటారుగా నిలబడింది సువర్ణ. మరో ఏడాది తెగులు పట్టి సువర్ణ పూతా పిందె అంతా రాలిపోయి చెట్టు ఎండిపోవటం మొదలుపెట్టింది. అది చూసి అవధాని గాబరా పడిపోయాడు. పట్నం నుండి అగ్రికల్చర్ సైంటిస్టుని పిలిపించి సువర్ణకు వైద్యం చేయించాడు. దానికి కొత్త చిగుళ్ళొస్తే గాని అతని మనసు కుదుట పడలేదు. పెళ్ళైన తొలినాళ్లల్లో అవధానికి సువర్ణ పట్ల ఉన్న పిచ్చి ప్రేమకు గంగవీరులు ఎత్తిపోయేది దుర్గమ్మ. నాకు సవతిలా దాపురించిందని సువర్ణను తిట్టుకునేది. తర్వాత అర్థం చేసుకుని తాను సువర్ణతో చెలిమి చేయటం మొదలుపెట్టింది. అలా వాళ్ళ జీవితాల్లో పెనవేసుకుపోయిన సువర్ణను నిలువంటా కొట్టేయటానికి రేపు మనుషులు వస్తున్నారని, రాతకోతలు మాటలు అయ్యాక ఇల్లు కూలగట్టే పని మొదలు పెడతారని చెప్పాడు అవధాని కొడుకు. అప్పటి నుండి అవధాని మనుషుల్లో లేడు. ఏదో పోగొట్టుకున్నట్లు శూన్యంలోకి చూస్తున్నాడు. తనలో తనే గొణుక్కుంటున్నాడు. కాలాన్ని బట్టి మనము మారాలి, పిల్లల చేతుల్లో కడతేరాల్సిన వాళ్ళం వాళ్ళు చెప్పినట్లు వినాలి అని దుర్గమ్మ ఎంత మొత్తుకున్నా అవధాని చెవికి ఎక్కటం లేదు. పోనీ చెట్టు కొట్టకుండా పని అవుతుందేమో చూడమని బతిమాలాడు అవధాని.
కుదరదు నాన్న, మూడు కోట్ల రూపాయల డీల్ ఇది, చాదస్తంగా మాట్లాడొద్దు అని కొడుకు కసురుకున్నాడు. ఆ రాత్రి అవధానికి అంకపంకాల జ్వరం. పెరట్లో ఉన్న సువర్ణ దగ్గరే ఉన్న చప్టా మీద పడుకుంటానని ఒకటే గొడవ. దుర్గమ్మ బతిమాలి లోపలికి తీసుకొచ్చింది. కోట్లు విలువ చేసే ఈ కాంట్రాక్టు ముందు తండ్రికి మామిడి చెట్టు మీద ఉన్న ప్రేమ పిచ్చిగా అనిపించింది అతని కొడుక్కి. ఆ రోజు రాత్రంతా సువర్ణ తనని తనతో రమ్మంటున్నట్లు అవధానికి ఒకటే పీడకలలు. తెల్లారింది. గొడ్డలితో పనివాళ్లు సువర్ణ మీద పడ్డారు. చెట్టు నిండా కాపుతో కళకళలాడుతున్న సువర్ణ భోరున ఏడుస్తున్నట్లు అనిపించింది. చూడలేక లోపలికి వెళ్ళిపోయింది దుర్గమ్మ. సువర్ణతో పాటు మిగతా చెట్ల మీద ఒక్కొక్కటిగా గొడ్డలి వేట్లు పడుతున్నాయి. పెరడంతా కిష్కింధకాండను తలపిస్తోంది. కాఫీ కలిపి అవధానిని నిద్రలేపటానికి పడగదిలోకి వెళ్ళింది దుర్గమ్మ. మంచు ముద్దలా ఉంది అవధాని దేహం. భయంతో కెవ్వున కేకేసింది. కొడుకు పరిగెత్తుకొచ్చాడు. అవధాని అరచేతిలో రెపరెపలాడుతున్న తెల్ల కాగితం బలవంతంగా గుప్పెడు తెరిచి చదవసాగాడు. నాకు సువర్ణ ఓ అమ్మ, ఆలి ఓ కూతురు అన్నీను. మిగతా వారికి అది చెట్టే కానీ నాకు ఓ ఆత్మీయ స్నేహం, నా పాలిట కల్పతరువు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అన్నీ దాని నీడనే ముడిపడి ఉన్నాయి నాకు. దాన్ని తొలగించడానికి చేసే సన్నాహాలను అడ్డుకోవటానికి విశ్వ ప్రయత్నం చేసి భంగపడ్డాను. దానికి చోటు లేని చోట నాకు లేదు. ఇంత జీవితాన్ని చూశాను. సువర్ణ ఆకు, పిందె, కాయ, పండు, మాను అన్నీ అందరికీ ఉపయోగపడినవే. అలాగే ఆరోగ్యకరమైన నా దేహంలోని అవయవాలు కొందరికైనా ఉపయోగపడాలని నా కోరిక. అందుకు తగిన ఏర్పాట్లు చేయండి. ఇక సెలవు. అదురుతున్న పెదాలతో తడబడుతూ కొడుకు ఉత్తరం చదవటం పూర్తి చేశాడు. ఓ కన్నీటి బొట్టు అతని కుడి కంటి నుండి చెంప మీదకు జారింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.